హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు అయితే నేను రాత్రి మిగిలిపోయిన అన్నంతో పొద్దున్నే టిఫిన్ అయితే వేసానండి. చాలా టేస్ట్గా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. మీరు ఎప్పుడన్నా చేసుకుంటే కనుక కామెంట్ చేయండి. ఎప్పుడు పులిహోర, ఫ్రైడ్ రైస్లు ఇవే కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశాను ఈరోజు. బజ్జీలు వేసానండి, చాలా బాగా వచ్చినాయి. ఇంకా రైస్ అయితే మిక్సీ పట్టేసాను అనమాట. మనకి మినప్పప్పు ఎలా పిండి ఎలా ఉంటుంది ఆ టైప్లో వచ్చింది. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుని కుట్టుకుంటే. తర్వాత నేను దాంట్లోకి ఉప్మా నూక కొద్దిగా కలిపాను, అలాగే బియ్యం పిండి కూడా కలిపాను. ఇంకా వంట సోడా, సాల్ట్, పెరుగు ఈ మూడు వేసి మొత్తం కలిపేసాను అనమాట. కలిపేసుకున్నాక మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలచగా కాకుండా మనకు బజ్జీలు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా అయితే కలుపుకొని బజ్జీలు అయితే వేసాను. చాలా టేస్ట్గా వచ్చినాయండి, అసలు వస్తాయి అనుకోలేదు. ఇంకా మా వారైతే చెప్తా ఉన్నారు, రావేమో రావేమో అంటా ఉన్నారు మా వారు. సరే ట్రై చేద్దాం ఎలా వస్తాయో అనేసి అయితే ట్రై చేశాను. ఏదైనా ఒకసారి ప్రయత్నిస్తేనే కదా తెలిసేది అసలు ఏంటనేది. ఇంకా తిన్నదే మనకి కడుపున ఉండదు అన్న మాటలు మట్టుకి మనసులో ఉండిపోతాయి ఎప్పటికైనా కానీ. అసలు ఎందుకంటున్నానంటే ఇలాగా ఒకప్పుడు మా ఫ్యామిలీకి నేనంటే అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పాను కదండి, ఇప్పుడు కూడా ఇష్టం ఉండదు అనుకోండి. కానీ ఈ మధ్యన మా మామయ్య గారు ఒంట్లో బాగాలేనప్పుడు నేనే చూసాను అని చెప్పాను కదండి, వండి పెట్టి అన్నీ చేసామనేసి. ఇంకా దాని గురించి అయితే మా అత్తయ్య గారికి నేనంటే అసలు మామూలుగానే ఇష్టం ఉండదు. ఇంకా మా పెద్దోడు కడుపుతో ఉన్నప్పుడు అయితే మట్టుకి చాలా మాటలు అనేసింది నన్ను. అసలు చాలా ఇబ్బంది పెట్టేవారండి నన్ను అయితే, అసలు వంట కూడా చేసుకొని ఇచ్చేవారు కాదు. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ ఆయన గారికి బాగాలేనప్పుడు చూసాను కాబట్టి ఇంకా ఇప్పుడైతే కొంచెం మనిషిలాగా కనపడుతున్నానో ఏంటో తెలీదు. నాతో అయితే మాట్లాడాలని అనుకున్నారు. ఆవిడైతే కువైట్లో ఉంటుందండి. మొన్న ఫోన్ చేసి మాట్లాడాలని అన్నారు. నాకైతే అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే ఆవిడ అన్న మాటలు నేను ఎప్పటికీ మర్చిపోను. నేనైతే మాట్లాడనని చెప్పేసాను అసలు ముఖం మీదే. మా చిన్నోడైతే నన్ను వాయించేస్తున్నాడు అనమాట, నేను టిఫిన్ చేస్తున్నాను. ఇంకా బజ్జీలు అయితే చాలా టేస్ట్గా వచ్చినాయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే ప్లీజ్ పూర్తిగా చూడండి, నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. చూసారా మా ఇంటి దగ్గర ఫుల్ మంచు, ఫుల్ గ్రీన్గా ఉంటుంది అనమాట. చుట్టూ చెట్లు, అంటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవే ఉంటాయి మాకు. మా ఊర్లో ఉండేవే ఇవి. మా వాడైతే నన్ను వాయించేసాడు చూసారా, అంతమాలు కొడుతూనే ఉంటాడు. మీ పిల్లలు కూడా అంతేనా?